గుడ్ మార్నింగ్ ఎవరివన్, నేను మీ రమేష్ పోతరాజు. ఇవాళ కొన్ని మెయిన్ పేపర్లలో మెయిన్ హెడ్డింగ్స్ గురించి మాట్లాడుకుందాం మనం. ఇలా ప్రధానంగా ఒకటి కాంగ్రెస్ పార్టీలో బీఆర్ఎస్ పార్టీ నుంచి చేరికలకు సంబంధించిన అంశం ఒకటైతే, ధరణి కాదు మన రైతు బంధుకు సంబంధించిన మరొక అంశం చూడొచ్చు. రైతు బంధు అట దాదాపు 26,500 కోట్ల రూపాయలు పక్కదారి పడుతుందట. అంటే రాళ్లకు, రప్పలకు, పెట్రోల్ బంకులకట, ఆఖరికి రియల్ ఎస్టేట్ వెంచర్లకి, రోడ్లకి కూడా వచ్చిన మొత్తం రైతు బంధు 26,500 కోట్లట. మన సిద్దిపేట ప్రజ్ఞాపూర్ ఉంది కదా, ప్రజ్ఞాపూర్ దగ్గర పోయి ఆ రాజీవ్ రహదారి అనుకుంటా, ఆ హైవేకి కూడా దాదాపు 30 కోట్ల రూపాయలు సంథింగ్ 30 ఎకరాలకు, ఆ 30 ఎకరాలకు ఈ రైతు బంధు అనేది వస్తుందట. ఇక చూడురి, రైతు బంధు గురించి మా kcr అట్లా చేసిండు ఇట్లా చేసిండు, రైతుల కోసం అది చేసిండు ఇది చేసిండు అని మస్తుగా మాట్లాడారు కదా. ఇప్పుడు మాట్లాడరు దీని గురించి. మళ్ళీ ఆయన చేసిన అది చేసిండు ఇది చేసిన అవన్నీ మాట్లాడకూర్రి. రైతు బంధు అవిట్లకి ఇవ్వడం కరెక్టేనా? రోడ్లకి, పెట్రోల్ బంకులకి, వెంచర్లకి, మొత్తం ఎంపీపీలకు, ఎంపీటీసీలకు, ఎమ్మెల్యేలకు, మంత్రులకు వీళ్ళందరికీ రైతు బంధు అవసరమా? కోట్లు రూపాయలు కూడబెట్టిన వాళ్ళకి రైతు బంధు మళ్ళీ కోట్లు కట్టబెట్టిన పరిస్థితి. సో ఇక రైతు బంధు ముచ్చట అట్లుంటే రైతు రుణమాఫీకి సంబంధించి ఒక 3 రోజుల గైడ్ లైన్స్ వస్తాయట ఒకటి, వారం రోజులలో కేబినెట్ విస్తరణ ఉంటుందట రెండో పాయింట్. ఇక కేబినెట్ విస్తరణకు దీనికి ఒక లింక్ ఉంది. kcr ఏమంటున్నంటే దొంగలలో కలిసిన మేము పట్టించుకోము, దొంగలతో కలిస్తే మాకు సంబంధం లేదు, పోయేటోళ్ళు ఓని అని అంటుండు. మరి ఈయన దాంట్లోకి వచ్చినప్పుడు ఎట్లున్నో ఇక మనం ఇక ఏమనాలో కూడా అర్థమవుతలేదు పెద్ద సార్ని. పోయేటోళ్ళు ఓని అనగానే అందరు పోతూనే ఉన్నారు, ఇక మొత్తం ఖాళీ అయింది. ఇంకేమంటుండు, ఇంకో మళ్ళా ఈ మొన్నటిదాకా మొత్తుకున్నదే మళ్ళీ మొత్తుకుంటుండు. ఏంది, అబద్ధపు ప్రచారాలు నమ్మి ప్రజలు బోల్తా పడ్డారు అని మళ్ళీ అంటుండు. నీ కొడుకు గట్లా అని, నీ అల్లుడు గట్లే అని, నీ బిడ్డ పోయి జైల్లో ఉంది కానీ నువ్వు గట్లనే. ఎంతసేపు ప్రజల మీద వాడి మొత్తుకోవడమే తప్పితే ప్రజల నిర్ణయాన్ని గౌరవించే పరిస్థితి, ఆ విజ్ఞత వీళ్ళకి లేదు. అంటే telangana ప్రజలు విజ్ఞతతోటి ఓటేయలేదా? మరి మీకు 10 ఏళ్ళ అధికారం కట్టబెట్టినప్పుడు ఇదే ప్రజలు కదా అప్పుడు మీకు అధికారం కట్టబెట్టింది, మీకు ఓట్లేసింది కూడా ఇదే ప్రజలు కదా. ఇప్పుడు మిమ్మల్ని తిరస్కరించి ఒక గుద్దు గుద్ది గద్దెని దించింది కూడా ఇదే telangana ప్రజలు కదా. మరి అప్పుడేమో ప్రజలు దేవుళ్ళు అయిపోయారు, ఇవాళేమో అబద్ధాలు నమ్ముతుర్రు, అబద్ధ ప్రచారాలు నమ్ముతుర్రు, బోల్తా పడుతున్నారు. తెలివి సోయి పోయిందా telangana ప్రజలకు? అంత తెలివి సోయి తప్పి ఉన్నారు అనుకుంటున్నావా నీ లెక్క? మంచిగా రెస్ట్ తీసుకోవాలి ఫామ్ హౌస్లో. గత్తి ఈ గజ్వేల్ మొక్కలు నచ్చి కాలబడతలేవు. మా ఎమ్మెల్యే తప్పిపోయిండు అని చెప్పేసి గజ్వేల్ ప్రజలు పోస్టులు రద్దు చేసి క్యాంప్ ఆఫీస్కు తిరుగుతున్న పరిస్థితి. ఇలా ముంపు గ్రామాలు ఉన్నాయి, మల్లన్న సాగర్ భూ నిర్వాసితులు నేనే ఉన్నా, మా రైతులందరూ తీసుకొని రోజు కలెక్టర్ ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నా. ఎందుకంటే నువ్వు నరికినావు కదా, 100 కోట్లు ఇచ్చి పడితే అయిపోతుంది కదా, ఏముంది మల్లన్న సాగర్కి ఇచ్చేద్దాం. మా సర్పంచ్ల కింద భోజనాలు పెడితే పత్తాకు లేకుండా పోతాయి ప్రాజెక్ట్ ఓపెన్ చేసి. ఇవారు కూడా రాలే మల్లన్న సాగర్ నిర్వాసితులు ఇంకా కలెక్టర్ ఆఫీసుల చుట్టూ తిరుగుతూ పెండింగ్ బకాయిలు ఉన్నాయి. మరి మా ఎమ్మెల్యే నువ్వేనైతివి, మా దరిద్రానికి నిన్నే గెలిపిత్తి, మళ్ళా ఇప్పిత్తవేమో అని ఏడికి రమ్మంటావు, ఏడవంటావు, క్యాంప్ ఆఫీసులు ఉంటావా?
ఎప్పుడైనా మా గురించి కలెక్టరేట్కి వస్తావా? కనీసం కలెక్టర్కి ఫోన్ చేస్తావా? గజ్వేల్ క్యాంప్ ఆఫీస్కి వస్తావా? హైదరాబాద్ ఏడికైనా రమ్మంటావా? నువ్వు ఇంక నువ్వు సంపాదించిన ఏడికైనా రానిస్తావా? ఎమ్మెల్యేకే దిక్కు లేదు. ఈయనట ప్రజలు మోసపోయారు, ప్రజల అబద్ధ, ఇదే ప్రజల మీద పడేడు చూడు. మీకు మత్తుగా నరికినావు నువ్వు బస్సు యాత్ర పెట్టుకొని. ఇక ఎంతసేపు నిన్ను తిట్టినా కూడా ప్రయోజనం లేదు, టైం వేస్ట్. అసలు అవసరమైన వార్తలు పక్కకు పోతున్నాయి నీ వల్ల. ఇక కాంగ్రెస్ పార్టీకి సంబంధించి నీ బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్లో పోయే ఎమ్మెల్యేలకు సంబంధించి ఒక బ్రేకింగ్ వార్త ఏంటంటే, రేవంత్ రెడ్డి ఏమంటుండు, వేరే ఇతర పార్టీల నుంచి వచ్చి కాంగ్రెస్ పార్టీలో చేరే వాళ్ళకి మంత్రి పదవులు లేవు. ఇది ఈ ఒక విషయాన్ని ఒప్పుకోవచ్చు. మంత్రి పదవులు అయితే ఏడట. నీ లెక్క ఆ పార్టీలకి వెళ్ళి ఈ పార్టీకి గుంతుకొచ్చి telangana ద్రోహులకు కూడా మంత్రి పదవులు ఇచ్చి ఇదంతా కథా కార్ఖానా అయితే లేదు. ఇక నీ దాంట్లో ఇప్పుడు వీళ్ళట ఫిర్యాదు చేస్తారట, పార్టీ ఫిరాయింపులకు సంబంధించి లొల్లి చేస్తారట. మీ దాంట్లో జాయిన్ అయినప్పుడేమో అన్నీ రాజకీయ పునరేకీకరణ అని ఒక కొత్త పేరు పెట్టి డ్రామాలు తెరలేపిండు. చూడండి. ఇక దీంతో పాటు సరే kcr గురించి వాళ్ళు చేసిన అరాచకాల గురించి ఎంత చెప్పుకున్నా తక్కువనే, 10 ఏళ్ళ అరాచకాల గురించి చెప్పాలంటే 100 ఏళ్ళైనా సరిపోదని మనం పదే పదే చెప్తూనే ఉన్నాం. ఆయన విషయం చేసే పక్కన పెడితే ఈ పాలకు సంబంధించి ఒక పెద్ద సమస్య వచ్చింది telanganaలో. vijaya dairy ఏదైతే ఉందో ఆ డైరీ వాళ్ళు కరెక్ట్గా బిల్లులు ఇవ్వట్లేదట. అంటే రైతులకి పాలు వస్తున్న పాడి రైతులకు అసలు ఇంకా బిల్లులు సకాలంలో చెల్లించట్లేదు. దాదాపు 3 నెలలు 4 నెలలు అవుతున్నాయి ఒక్కొక్కరికి. ఇదంతా ఏందా అనే కారణం చూస్తే ఒకసారి ఇప్పుడు ఈరోజు వచ్చిన వార్త ఏంటంటే, ఈ vijaya dairy కానీ మదర్ డైరీ ఇట్లా కొన్ని డైరీస్ అట కర్ణాటక మహారాష్ట్ర నుంచి పాలు కొనుగోలు చేస్తున్నాయట. చూడండి ఎంత దారుణము. అక్కడ నుంచి 22 రూపాయలు 22 దాదాపు అట్లా 20 రూపాయలకు అందాజ అటు ఇటుగా పాలు తక్కువ ధరలో దొరుకుతున్నాయి అక్కడ నుంచి అని చెప్పి అక్కడ నుంచి ఇంపోర్ట్ చేస్తున్నారట ఈ vijaya dairy వాళ్ళు. telangana అభివృద్ధి, రైతుల అభివృద్ధి కోసం, telangana పాడి రైతుల సంక్షేమం కోసం, telangana పాడి రైతులు వృద్ధిలోకి రావాలని చెప్పేసి ఏదైతే ఈ డైరీలు ఓపెన్ అయినాయో ఇప్పుడు ఆ డైరీలు పక్కదారి బట్టి బిజినెస్ కోణంలోనే వెళ్తున్న పరిస్థితి చూస్తున్నాం. పాడి రైతులు చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితి చూస్తున్నాం. telangana రైతు ఎదగద్దా మరి? telangana పాడి రైతుల పరిస్థితి ఏంది? ఆ బిల్లుల పరిస్థితి ఏంది? ఏకంగా విజయ డైరీని ఎత్తేసే పరిస్థితి ఉందని కూడా రైతులు చెవులు కొరుక్కుంటున్న పరిస్థితి. దీని మీద ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టికి పోయినా, ఈ పాడి పరిశ్రమకు సంబంధించి కానీ, ఈ మంత్రుల దృష్టికి పోయినా, లేదంటే ప్రభుత్వ అధికారులు ఎవరి దృష్టికి పోయినా దీని మీద ఒకసారి దృష్టి సారించాలి. ఈ సారించకపోయినా రైతులంతా ఆందోళన చేయడానికి అయితే సిద్ధంగా ఉన్నట్టు తెలుస్తుంది మనకి. ఈ విజయ డైరీకి సంబంధించిన రైతులంతా ఆందోళన బాట పట్టే అవకాశం కూడా కనబడుతుంది త్వరలో. సో ఇది అండ్ దీంతోపాటు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కొండగట్టుకు రాబోతున్నాడు. సో ఇక్కడ కూడా స్థానిక సంస్థ ఎన్నికలలో పోటీ చేయాలని చెప్పేసి ఇక్కడ నాయకుల దగ్గర నుంచి ఒత్తిడిగా పెరుగుతున్నట్టుగా తెలుస్తుంది. సో చూడాలి మరి ఏం జరుగుతుందో. సో ఓవరాల్గా ఇవి ఇవాళ హైలైట్ పాయింట్స్ వచ్చేసి ఇటు రైతు బంధుకు సంబంధించి 25,600 కోట్ల రూపాయలు అనవసరంగా పోతూ ఉన్నాయి. అవన్నీ రాళ్ళకు రప్పలకి ఇవ్వకుండా, రాజ్యాంగబద్ధమైన పదవులలో ఉన్న వాళ్ళకి ఇవ్వకుండా చేసే కార్యక్రమం అయితే జరుగుతుంది. అండ్ ధరణికి సంబంధించిన గైడ్లైన్స్ 3 రోజులు రాబోతున్నాయి. వారం రోజుల లోపల టీపీసీసీ చీఫ్తో పాటు ఈ మంత్రి కేబినెట్ విస్తరణ కూడా జరగబోతోంది. వీటితో పాటు పాలకు సంబంధించిన అంశం ఇట్లుంది. ఇక kcr ఏమో ఇట్లున్నాడు. సో ఇది ఇప్పటివరకు ఉన్నటువంటి వార్తలు. మరిన్ని వార్తలతో మళ్ళీ కలుద్దాం. స్టేట్యూన్. సామాన్యుడి చేతిలో బ్రహ్మాస్త్రం, యుధిష్ఠిర వార్త. నేను మీ రమేష్ పోతరాజు.